Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ నన్ను ఏమడుగుతున్నారంటే, మేడం మీరు మాస్టర్ కటింగ్ మాస్టర్ ఇన్స్టిట్యూట్ అని చెప్తున్నారు, కొంతమంది ఏమో fashion డిజైనింగ్ కోర్స్ అని చెప్తున్నారు కొన్ని ఛానల్స్లో. మరి అసలు మేము మీకు మాస్టర్ కటింగ్ నేర్చుకోవాలా, మేము షాప్ పెట్టుకోవాలంటే డిజైనింగ్ fashion design నేర్చుకుంటే బెనిఫిట్ ఉంటుంది అనేసి అయితే నన్ను అడుగుతున్నారు. అసలు మీరు ముందు ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెయ్యాలి అంటే మీకు రెండింటి మధ్య డిఫరెన్స్ తెలవాలి. మాస్టర్కి designer కి మధ్య డిఫరెన్స్ తెలవాలి. designer అంటే ఏంటి? మన క్రియేటివిటీ, క్రియేటివిటీతోని trending లో ఉన్న model ని ఒక పర్సన్ వస్తే ఈ పర్సన్కి ఈ model trending లో అంటే I to పర్సనాలిటీని బట్టి ఈ model అయితే ఈ పర్సన్ సూట్ అవుతుంది, ఇది trending లో ఉన్న ఐటమ్ అనేసి బ్లూ ప్రింట్ తీసి మాస్టర్కి ఇవ్వడం జరుగుతుంది. మాస్టర్ ఏం చేస్తారు, తన టెక్నిక్స్ని ఉపయోగించి ఫ్యాబ్రిక్ చూసుకొని ఫ్యాబ్రిక్ని బట్టి ఫిట్టింగ్లో ఎటువంటి ఇష్యూస్ లేకుండా మా designer ఇచ్చిన మాస్టర్ ప్రింట్ని బ్లూ బ్లూ ప్రింట్ని తను ఫిట్ ఫిట్టింగ్లో అంటే స్టిచ్చింగ్ ద్వారా ఫిట్టింగ్ మంచి ఫిట్టింగ్ వచ్చేటట్టు మాస్టర్ చేస్తారనమాట. అయితే మేడం మీరు fashion fashion డిజైనింగ్గా పెట్టొచ్చు కదా అనేసి అడుగుతున్నారు. fashion design ఇన్స్టిట్యూట్ పెడితే బాగుంటుంది కదా మేడం అని అడుగుతున్నారు. కానీ యాక్చువల్గా నేను మాస్టర్ దగ్గర మాస్టర్ కటింగ్ చే నేర్చుకొని boutique రన్ చేస్తున్నా, కానీ నేను యాక్చువల్గా fashion designer కాదు. అలాంటప్పుడు నేను fashion డిజైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టలేను అనమాట. అయినా కూడా మన ఛానల్ కానీ మన షాప్ కానీ ఏది చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి రీచ్ అయ్యేటట్టే మనం చేయడం జరుగుతుంది. ఒకవేళ బొటిక్లు వేరు, designer boutique వేరు అనమాట. designer బొటిక్లో అంటే పెద్ద పెద్ద బొటిక్స్లో ఒక designer ఉంటారు, ఒక మాస్టర్ ఉంటారు. చిన్న చిన్న నార్మల్ బొటిక్స్లో మాస్టర్ ఒక్కడు మాత్రమే ఉంటారు అనమాట. మాస్టర్ అంటే ఏంటి, designer లేకుండా boutique రన్ చేయొచ్చు, కానీ మాస్టర్ లేకుండా designer రన్ చేయలేరు boutique. అందుకోసం ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంట్ లేదు అని కాదు, కామన్ పీపుల్ అందరికీ అవసరమైంది అంటే మాస్టర్ అనమాట. ఫ్యాబ్రిక్ ఎలా ఉందో చూసుకొని ఫ్యాబ్రిక్ సెట్ అయ్యే model ని ఫిట్టింగ్తో కొలతలు తీసుకొని ఫిట్టింగ్తో ఇవ్వగలిగేది మాస్టర్. trending లో ఉన్న ఐటమ్ని design చేసేది designer. కాబట్టి boutique ప్రాణం మాస్టర్ నేను గ్రహించి నేను మాస్టర్ దగ్గర కటింగ్ నేర్చుకొని మాస్టర్ లేకుండా నేను boutique రన్ చేస్తున్నా. అందుకోసమే నేనే మాస్టర్ లేకుండా రన్ చేస్తున్నా. మీరు అందరూ కూడా నేర్చుకుంటే మాస్టర్ లాగా మీరే కట్ చేసుకొని రన్ చేసుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే అందరూ ఏమనుకుంటున్నారంటే నేను ఆఫ్లైన్ వచ్చేసి థర్టీ థౌజండ్ ఫీజు సెట్ చేయడం జరిగింది మాస్టరు. అంటే థర్టీ థౌజండ్ కదా, బయట ఇన్స్టిట్యూట్లో ఎయిటీ థౌజండ్ అట్లా ఉంది, ఇందులో మ్యాటర్ తక్కువ ఉంటుందేమో అనుకున్నారు. కానీ మనం అనేది గ్రూపుని కండక్ట్ చేసి అందరికి అందుబాటు అయ్యేటట్టు ఇప్పుడు ఆన్లైన్లో ఫోర్ థౌజండ్ ఫీజు అంటే మినిమం థర్టీ ప్లస్ మెంబర్స్ ఉంటేనే క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఎక్కువ మెంబర్స్ని గ్యాదర్ చేసి ఫీజు తగ్గించి చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే మీరు ఫీజు వాల్యూ అంటే కొంతమందికి ఏం అభిప్రాయం ఉంటుంది అంటే ఒక వస్తువు రేటు పది రూపాయలు అయినప్పుడు అది చీప్ అని, అదే ఈ షోరూంలో పోయి ఒక షోరూంలోకి పోయి తెచ్చుకుంటే ఆ వస్తువు రేట్ ఇరవై రూపాయలు ఉంటే రేటుని బట్టి క్వాలిటీ అనుకుంటారు. కాదు, అక్కడ మ్యాటర్ ఏంటి అంటే మేము ఎక్కువ స్టూడెంట్ని గ్యాదర్ చేసి ఆఫ్లైన్ వచ్చినా అంతే, ఫీజు ముప్పై వేలే కానీ ఎక్కువ స్టూడెంట్ మినిమం టెన్ మెంబర్స్ వస్తేనే క్లాసులు కండక్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల మాస్టర్ అంటే మీరు తక్కువ ఫీజు తీసుకుని తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న మాస్టర్తో మీరు చెప్పిస్తున్నారు అనే డౌట్ మీకు ఉండొచ్చు. అలాంటి డౌట్ ఏం లేదు. ఏది అడిగినా ఏదైనా చెప్పగలిగే మాస్టర్, సీనియర్ మాస్టర్తోనే మన క్లాసులు నడుస్తున్నాయి అన్నమాట. ఆ ఒక అభిప్రాయాన్ని తక్కువ రేటు కదా ఇందులో మ్యాటర్ ఏముంటుందనే అభిప్రాయాన్ని పక్కన పెట్టేసి ఒక్కసారి మీరు మేము ఎంత ఇదిగా చెప్తున్నాం క్లాసులు అనేది ఆన్లైన్లో జాయిన్ అవ్వండి. టైలర్స్కి అయితే అర్థమైపోతుంది. అందుకోసం మేము ఎవరన్నా స్టూడెంట్స్ జాయిన్ అయితే ఏం చెప్తున్నాం, మేడం మీరు మీరు టైలర్సేనా, టైలర్స్ అయితే ముందు ఆన్లైన్లో జాయిన్ అవ్వండి, ఆఫ్లైన్ డైరెక్ట్ అయితే మాస్టర్ తీసుకోవడానికి ముందు చెప్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఆన్లైన్లోనే మీకు తెలిసిపోతుంది మాస్టర్ ఎంత సబ్జెక్ట్ ఇస్తున్నారు. కొంతమంది ఆన్లైన్లో వరకు నాలుగు వేలతోనే వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్ నేర్చుకొని డ్రాప్ అయ్యేటువంటి కూడా చాలామంది ఉన్నారు. ఆ తర్వాత కూడా కావాలి boutique రన్ చేయాలనుకున్న వాళ్ళు ఆఫ్లైన్ రండి. అప్పుడు ఆఫ్లైన్లో మాస్టర్ కిట్ ఇవ్వడం జరుగుతుంది, మాస్టర్ స్టిచ్చింగ్ చేసిన వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది, ఆల్రెడీ ఆన్లైన్లో ఉన్న డేటా ఉంటుంది కాబట్టి అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈజీగా మాస్టర్ అయిపోవచ్చు అనమాట. మళ్ళీ ఒక డౌట్ ఏంటంటే మాస్టర్ దగ్గర నేర్చుకున్న అమ్మటే మాస్టర్స్ అయిపోతారా? అది ఎప్పటికీ రాంగ్ అనమాట. మాస్టర్స్ అవ్వాలి అనేది మన ప్రాక్టీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకే పనిని కొన్ని వేల గంటలు చేసిన తర్వాత మాత్రమే మాస్టర్ అవుతారు, అంటే ఎక్స్పీరియన్స్. కాకపోతే మేము ఏం గ్యారంటీ ఇవ్వగలం అంటే ఇక్కడ ఒక ముడత వచ్చింది, ఈ ముడత ఎందుకు వచ్చిందని డీటెయిల్గా అంటే అది మీరు ఎన్నో తప్పులు చేస్తే వచ్చే ఆన్సర్ని మేము చెప్పగలుగుతాం అనమాట. ఆ తప్పు జరగకుండా మేము తీరి చెప్పగలుగుతాము. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే క్రియేట్ చే మీరే దాన్ని సాల్వ్ చేసుకునేటట్టు నాలెడ్జ్ అయితే ఇవ్వగలుగుతాం. కానీ మీరు నే మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు అందరూ మాస్టర్లు అయిపోతారంటే అది మీ ప్రాక్టీస్ మీద, మీరు గ్రహించే విధానం మీద డిపెండ్ అయి ఉంటుంది తప్ప దానికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వలేము. అందరికీ ఒక డౌట్ కూడా ఉంటుంది అనమాట, ఇంత తక్కువ పీరియడ్లో ఇన్ని క్లాసులు ఎలా చేయగలుగుతారు, tailoring అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది కదా, ఎన్నో నెలలు నేర్చుకుంటూనే రానిది కేవలం ఫైవ్ సండేస్లో ఎవ్రీ క్లాస్ ఫైవ్ అవర్స్లో మీరు క్లియర్ చేయగలుగుతారు అనే డౌట్ అందరికీ ఉంటుంది, సహజంగా వస్తుంది అనమాట డౌట్. కానీ మేము చేసేది ఏంటి అంటే బేసిక్ వాళ్ళని మేము టైలర్ ఈ ఈ క్లాస్కి తీసుకోము, టైలర్స్ అయితేనే రాండమ్మా అని చెప్తాము. దాంతోపాటు మనకి క్లాస్లో డైరెక్ట్ మ్యాటర్కి వచ్చేస్తాం అనమాట. డైరెక్ట్ మ్యాటర్కి వచ్చేసి అంటే ఏరే టాపిక్స్ ఏమీ లేకుండా డైరెక్ట్ మ్యాటర్కి వచ్చేసి కావాల్సిన ఒక్కొక్క ఐటమ్కి హాఫ్ అన్ అవర్ తీసుకొని, ఇప్పుడు క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఉందంటే half an hour, princess cut ఉందంటే హాఫ్ అన్ అవర్ తీసుకొని చెప్తూ ఒక రెండు మూడు సైజులు క్లాస్లో చెప్పి వాటన్నిటికీ చార్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. చార్ట్ మీరు జిరాక్స్ తీసుకొని పక్కన పెట్టుకొని క్లాస్ ఫైవ్ అవర్స్ ఉంటే five hours, five and half hours ఉంటే five and half hours class కూడా మేము వీడియో రికార్డ్ చేసి ఆ రికార్డింగ్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. మన క్లాసులు ఎలా ఉంటాయి అంటే ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో మనం బేసిక్ చెప్తాం అన్నమాట. ఇవాళ టాపిక్ ఇవాళ టాపిక్ వచ్చేసి మనకు బోట్ నెట్ అంటారు. బోట్ నెట్ గురించి first half an hour discussion చేస్తాము. హాఫ్ అన్ అవర్ డిస్కషన్ చేసిన తర్వాత దాంట్లో టీ పాయింట్, బోట్ నెట్లో వచ్చే ప్రాబ్లమ్స్, బోట్ నెట్ ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేయాలి, ఎలా తీసుకోవాలని చెప్పి క్లియర్గా చెప్పేసి దానికి సంబంధించిన టోటల్ కూడా చార్ట్, బోట్ నెట్లో ఈ కరువు మీద ఎంత పెట్టాలి, ప్రిన్సెస్ కట్ అయితే అది ప్రిన్సెస్ కట్లో ఎంత పెట్టాలి, సైజుల వారి అనేసి ఉచ్చు ఆఖరికి ఉచ్చులు కాజాల పట్టికి కూడా ఒక చార్ట్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మన క్లాసులు అనేవి ఈజీగా గ్యాదర్ అవుతాయి అనమాట. అంటే ఒక విధానాన్ని ఒకరు చెప్పే చెప్పే దాని ప్రకారం అది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మనం చెప్పే విధానం ఎలా ఉంటుందంటే కామన్గా ఉన్న వాళ్ళకి కూడా అర్థమయ్యే థీరీలో. అంటే మాస్టర్ కటింగ్ అంటే చాలా లాంగ్ ప్రాసెస్ ల్యాక్ చేసి ఉంటుంది అనుకుంటారు, కానీ మాస్టర్ కటింగ్ అంటే ఏంది, సింప్లిఫై చేసి మంచి ఫిట్టింగ్తో వస్తుంది. కాబట్టి మన క్లాసులు ట్వంటీ ఫైవ్ అవర్స్లో సూపర్ సూపర్ సక్సెస్ అనమాట. ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలం, ఎవరికైనా అర్థమవుతుంది. ఓపెన్ ఛాలెంజ్ కూడా అనమాట. ఓపెన్గా ఛాలెంజ్ చేసి కూడా చెప్పగలం అనమాట. ఒక టైలర్ అయి ఉంటే మాస్టర్ కటింగ్ ఈజీగా ఎంత రాని వాళ్ళకైనా ఈజీగా అర్థమయ్యే మెథడ్లో మేము చెప్తామనే గ్యారంటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను ఇవ్వగలుగుతాను. ఇది ఎందుకంటే సోషల్ మీడియా ముఖంగా ఇవ్వగలుగుతున్నా. దీనిలో ఎటువంటి తేడా కానీ, అమౌంట్ తీసుకొని ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండటం కానీ అలాంటివి జరగకుండా మీకు ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే మన క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళకి వీడియోస్ వస్తాయి. మిమ్మల్ని అందరినీ వేరు వేరు ప్రాంతాల టైలర్స్ని అందరినీ కూడా ఒక గ్రూప్ చేయడం జరుగుతుంది. గ్రూప్ చేయటం వల్ల గ్రూప్లో సీనియర్స్ ఉంటారు, జూనియర్స్ ఉంటారు, డిస్కషన్ జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఒక ప్రాంతం, నేను ఈ ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతంలో టైలర్ని అయితే మనం డౌట్స్ చెప్పం, మనకి కాంపిటీషన్ అవుతుందని. కానీ మన ఇన్ మన గ్రూప్లో ఉండేది అందరూ వేరు వేరు ప్రాంతాలు కాబట్టి ఏ డౌట్నైనా సీనియర్స్ కూడా క్లియర్ చేస్తారు. అందువల్ల నాలెడ్జ్ షేర్ అయ్యి మీకు చాలా చాలా యూజ్ఫుల్ అవుతాయి అనమాట. దాదాపు ఫా ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ గ్రూపులు చేయడం జరిగింది. ఆ గ్రూపులలో సీనియర్స్ జూనియర్స్కి ఎంతో అడ్వా అడ్వైజెస్ ఇవ్వటం కానీ, సలహాలు ఇవ్వటం కానీ, ఫ్యాబ్రిక్ ఏది తీసుకోవాలి, ఎక్కడ దొరుకుతుంది, అన్ని అనేక విషయాలు అనేది మన మన ఛానల్ పెట్టిన తర్వాత గ్రూప్ చేసిన తర్వాత టైలర్ అందరినీ కూడా క్రమేపీ ఒక వేదిక మీద తేవడం జరుగుతుంది. నా ముఖ్య ఉద్దేశం కూడా వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మార్చి థర్డ్న మనం క్లాసులు స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అందరినీ కూడా ఒక గ్రూప్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే tailoring సంబంధించిన మిషన్లు ఏది తీసుకోవాలి, tailoring సంబంధించిన ఫ్యాబ్రిక్ ఎక్కడ దొరుకుతుంది, దీనికి అనుసంధానమైన బిజినెస్ చేయాలంటే ఎలాంటి ఏం చేయాలనేసి ఎవరు ఎవరి నాలెడ్జ్ని వాళ్ళు చేయాలి. ఎందుకంటే లేడీస్ సహజంగా ఉండే లక్షణం ఏంటి, పక్క పక్కన ఉంటే వాళ్ళలో ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి. కానీ ఎక్కడో వాళ్ళు మన కాంపిటీషన్ కాదు కాబట్టి అన్ని విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది, టిప్స్ చెప్పడం జరుగుతుంది. అందువల్ల జూనియర్స్ కూడా సీనియర్స్ అవుతారు అనమాట. ఇది ఒక బెనిఫిట్ చేశానని నేను అనుకుంటున్నాను. గ్రూప్లో ఉన్న వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ లాగా రోజు వాయిస్ చాట్ చేసుకోవటం, వాళ్ళ డౌట్స్ అడుక్కోవటం, వాళ్ళు కుట్టిన ఫొటోస్ పెట్టడం, అందులో మైనస్లు ఏమున్నాయని అడగటం, మైనస్లు ఉంటే సీనియర్స్ చెప్పడం, ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. ఇదైతే నాకు సాధించిన మొదటి విజయంగా నేను అనుకుంటున్నాను. ఓకే, నా వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఓ మంచి వీడియోతో మీ ముందుంటాను.